సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మెగా ఫ్యామిలీకి అండ్ అల్లు ఫ్యామిలీకి మధ్య ఇంకా దూరం అలాగే ఉంది అన్న అంశం మరోసారి తెరపైకి వచ్చింది సార్. అంటే ఇక్కడ కొన్ని ఇష్యూస్ జరిగాయి. మన పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ రీసెంట్గా చిన్న ప్రమాదం జరిగి గాయాల పాలవడం చూసాం. దానిపైన అల్లు అర్జున్ గారు ఎటువంటి స్పందన ఇవ్వలేదు, పరామర్శించడం లేదు కూడా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆయన్ని విమర్శించే విధంగా పోస్టులు పెట్టేశారు. అటువైపు ఏమో అల్లు అర్జున్ గారి అభిమానులు మరి అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి పరామర్శించారని వాళ్ళు, కనీసం బర్త్డే కూడా మెగా ఫ్యామిలీ నుంచి ఒక్కళ్ళు కూడా బర్త్డే విషెస్ తెలియజేయలేదని మళ్ళీ అల్లు అర్జున్ గారి అభిమానులు, మరి రామ్ చరణ్ గారి బర్త్డేకి నువ్వేమైనా విషెస్ తెలియజేసావని ఇటు వీళ్ళ అభిమానులు, ఆ విధంగా ఫైటింగ్ అయితే జరుగుతుంది. సో ఏదేమైనా వీళ్ళ ఫ్యామిలీల మధ్య ఇంకా గ్యాప్ అలాగే ఉందని చర్చించుకోవడం చూస్తున్నాం. మరి ఏం జరుగుతుంది, దీని గురించి మీరేం చెప్తారు సార్?
అంటే ఒకటి దీనిలో విషయం ఏంటంటే ఇది ఫ్యాన్ వార్ అంతే. ఫ్యాన్ వార్కి మించినటువంటి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు వీటికి.
ఓకే.
ఎందుకు అవసరం లేదు అంటున్నానంటే వాళ్ళ మధ్య ఉండాల్సినటువంటి రిలేషన్స్ ఉన్నాయి. వాళ్ళ మధ్య ఉండాల్సినటువంటి అంటే చాలా క్లియర్గా వాళ్ళు ఎవరి వ్యాపారాలు వాళ్ళవి, ఎవరి పద్ధతులు వారివి అన్నట్టుగానే ఉన్నారు. ఒకప్పుడు అల్లు అరవింద్, చిరంజీవి కృష్ణార్జునులు, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఆయన కెరియర్ ఆయన ఆయన చూసుకుంటున్నాడు. ఆయన కెరియర్ డిజైనింగ్లో అరవింద్ గారి రోల్ ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఉండింది, ఒకప్పుడు ఉండింది అది ఆయనే చెప్పుకున్నాడు. అంటే అరవింద్ ద్వారా చిరంజీవి లబ్ధి పొందాడు, చిరంజీవి ద్వారా అరవింద్ కూడా డెఫినెట్గా లబ్ధి పొందాడు. అల్లు అరవింద్ అగ్ర నిర్మాత అవటం వెనకాల చిరంజీవి కష్టం ఉంది, దాన్ని ఐడెంటిఫై చేయకపోతే తప్పు. అలాగే చిరంజీవి మెగాస్టార్ అవడం వెనకాల అరవింద్ కష్టం కూడా ఉంది, అరవింద్ బ్రెయిన్ ఉంది, దాన్ని గౌరవించి తీరాలి, అది తక్కువ చూడాల్సిన అవసరం లేదు.
ఓకే.
అలాగని ఆ పరిస్థితులు ఎప్పుడూ అలాగే ఉండవు. ఇప్పుడు ఇద్దరు వేరు వేరు రంగాల్లో ఉన్నారు, ఎవరి మార్గాల్లో వాళ్ళు ఉన్నారు, పైగా ఏజ్ వచ్చేసింది వాళ్ళకి. అందుకని ఒక రకంగా వాళ్ళిద్దరూ కూడా రిటైర్మెంట్ తర్వాత లైఫ్నే చూస్తున్నారు, ఇప్పుడు ఎంటర్టైన్ చేస్తున్నారు. వాళ్ళని వివాదాల్లో లాగటం తప్పు. తర్వాత వచ్చిన జనరేషన్లో రామ్ చరణ్ అలాగే బన్నీ వీళ్ళిద్దరూ ఒకే ఏరియాలో ఉన్నారు. వాళ్ళిద్దరూ నటనా రంగంలో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య స్పర్ధ ఉంటుంది, వృత్తిపరమైన స్పర్ధ అనివార్యంగా ఉంటుంది. ఆ స్పర్ధ ఉంది. వాళ్ళిద్దరూ ఒకటే సూపర్ స్టార్ పొజిషన్ కోసం యుద్ధం చేస్తున్నారు. సూపర్ స్టార్ అనేది అనటం ఇష్టం లేకపోతే మెగాస్టార్ అందాం. మెగాస్టార్ అనేది కూడా ఇప్పుడు సబబా, ఇప్పుడు ఇంకేదైనా ట్రిగా స్టార్ అనో ఇంకోటి ఏదో అనాలి. ఒకవేళ అలాంటి స్టార్ దీనికోసం, గుర్తింపు కోసం ఇద్దరూ యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధంలో ఒక దశలో అల్లు అర్జున్ గెలిచాడు. మళ్ళీ దాన్ని సమం చేయటానికి రామ్ చరణ్ తన కృషి తను చేశాడు. మళ్ళీ ఇప్పుడు తను లీడ్కి వచ్చాడు. ఇది వాళ్ళిద్దరి మధ్య నడుస్తోంది ఒక సీరియస్ కాన్ఫ్లిక్టే. ఇది అభిమానుల్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. అందుకని ఫ్యాన్ వార్ ఇది. ఇందులో ఏ విషయాన్నైనా లాక్కురావచ్చు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో ట్వీట్ చేయలేదు అని వాళ్ళు అనటానికి, అలాగే బర్త్డేకి మీరు విషెస్ చెప్పారా అంటే బర్త్డే ఈ బర్త్డే కాదు కానీ లాస్ట్ బర్త్డేకి చిరంజీవి గారు వెళ్ళి సతీ సమేతంగా ఆశీర్వదించి వచ్చిన వీడియోలు చూసాంగా మనం.
అవును.
నిజానికి ఆయన అరెస్టు సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లు జరిగినప్పుడు కూడా బన్నీని అరెస్ట్ చేసిన వెరీ ఫస్ట్ డే చిరంజీవి, నాగబాబు ఇద్దరు అరవింద్ గారి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో లేకపోయినా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి భరోసా, ధైర్యం చెప్పి వచ్చారు. దాన్ని కాదని ఎవరు అనలేరు కదా, కళ్ళ ముందు కనిపించిన విషయం అది. దాంతో పాటు ఆ రెండో రోజు అతను జైలు నుంచి వచ్చిన తర్వాత చిరంజీవి గారి సతీమణి వెళ్ళి మాట్లాడి వచ్చింది అతనితో.
ఓ
ఆయన వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అనటానికి కూడా రీజన్ ఉంది, ప్రాపర్ రీజన్. పవన్ కళ్యాణ్ ఎందుకు వెళ్ళి పరామర్శించలేదు అనడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే అక్కడ ఎవరు కూడా ఈవెన్ సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళి పరామర్శించిన వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడారు మీడియా ముందు? అందరూ ఆ మైకులు తోసుకుని బయటకు వచ్చేసిన వాళ్ళు, నోరు విప్పిన వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నారా? లేరు కదా. ఎందుకు లేరు? ఎందుకు మాట్లాడటానికి ఉత్సాహం చూపించలేదు అంటే అక్కడున్న ఇష్యూ అది. ఆ ఇష్యూని భుజాన వేసుకునే పరిస్థితి కాదు. అందుకని అతనికి సానుభూతి చెప్పి నీతో మేము ఉన్నామని చెప్పి వచ్చేశారు. అదే పని ఆ ముందు రోజే వెళ్ళి చిరంజీవి చేశాడు. ఆ రోజు కూడా తన వైఫ్ వెళ్ళింది అక్కడికి. వెళ్ళి ఆవిడ వాళ్ళు బంధువులే కావచ్చుగాక, కానీ ఆవిడ చిరంజీవి గారి సతీమణే కదా. ఇప్పుడు ప్రస్తుతం అల్లు రామలింగయ్య గారి కూతురు కంటే కూడా చిరంజీవి సతీమణే. అందుకని ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఉండాల్సిన రిలేషన్స్ ఉన్నాయి. ఫ్యామిలీ పరమైన డిస్ప్యూట్స్ ఉన్నాయని నేనైతే అనుకోవడం లేదు. కాకపోతే వృత్తిపరమైన స్పర్ధ ఉంది. ఆ స్పర్ధ అభిమానుల్లో రిఫ్లెక్ట్ అవుతుంది. గతంలో నేను చాలాసార్లు చెప్పానంటే రామారావు, నాగేశ్వరరావులు కలిసి సినిమాలు చేసేటప్పుడు కూడా వాళ్ళ అభిమానుల మధ్య ఘర్షణ ఉండేది బయట. అలాగే సినిమా ఇండస్ట్రీలో ఒక కొత్త హీరో రైజ్ అవుతున్నాడంటే అతను ఏ పొజిషన్కి రాబోతున్నాడో ఆ పొజిషన్లో అప్పటికే ఉన్న హీరో తాలూకా అభిమానులు ఈ కుర్ర హీరో అభిమానుల మీద దాడులు చేయటం కూడా మనకు తెలుసు, చూసాం అది. కాబట్టి ఇది ఫ్యాన్ కాన్ఫ్లిక్టే, అంతకుమించి ఫ్యామిలీ కాన్ఫ్లిక్ట్ అని నేనైతే అనుకోవడం లేదు. వాళ్ళ కుటుంబాలు ఉండాల్సిన పద్ధతిలోనే ఉన్నాయి, ఎవరి పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ మంత్రి అయినప్పుడు అరవింద్ గారి సారథ్యంలోనే ఇక్కడి నుంచి ఒక నిర్మాతల బృందం వెళ్ళి ఆయన అభినందించి వచ్చారు.
లోపలికి తీసుకెళ్ళింది, బయటకు వచ్చిన తర్వాత మీడియాతో లోపల ఏం జరిగిందో చెప్పింది కూడా అరవింద్ గారే. అందుకని వాళ్ళకు ఉండాల్సిన రిలేషన్స్ ఉన్నాయి. ఆ పవన్ కళ్యాణ్ ఇంట్రడ్యూస్ చేసింది కూడా అరవింద్ గారే ప్రొడ్యూసర్గా. అలాగే రామ్ చరణ్తో ఒక పాన్ ఇండియా లెవెల్ ప్రాజెక్ట్ చేసింది కూడా ఆయనే. మగధీర సినిమా గీతా ఆర్ట్స్లో రూపొందింది. నిజానికి చిరంజీవి గారి నూట యాభై సినిమా కూడా గీతా ఆర్ట్స్లో జరగాలి, జరగలేదు. అందరివాడు అనేది ఆ బ్యానర్లో ఆయన చివరి సినిమాగా మారిపోయింది. ఫర్దర్గా ఆయన గీతా ఆర్ట్స్లో సినిమా చేస్తాడేమో తెలియదు, చేసే ఛాన్స్ ఉందని చెప్తున్నాడు ఆయన. బాలకృష్ణ చిరంజీవి ఇద్దరిని పెట్టి ఒక సినిమా తీయాలని కోరుకుందని కూడా ఆ మధ్య ఒక మీటింగ్లో అన్నాడు ఆయన అరవింద్ గారు. అది అవుతుందా లేదా అనేది కాదు, కానీ ఆయన అప్పు అడపాదడపా చిరంజీవితో సినిమా చేయాలి అనే అభిప్రాయం అయితే ప్రకటిస్తూనే ఉన్నాడు.
ఓకే.
కాదని అనలేదు ఆయన ఎప్పుడు. నో వాళ్ళు వేరు మేము వేరు అని ఎప్పుడూ మాట్లాడలేదు. సో ఆ రిలేషన్ ఉంది. అలాగే అరవింద్ గారి అబ్బాయి అర్జున్ తను సంధ్యా థియేటర్ క్రైసిస్ వచ్చిన తర్వాత ఆయన వీళ్ళ ఇంటికి వచ్చి పరామర్శించలేదు, కానీ ఈయన వెళ్ళి అక్కడ టిఫిన్ చేసి వచ్చాడు. భోజనమో టిఫిన్ ఏదో చేసి వచ్చాడు వాళ్ళ ఇంటికి వెళ్ళి. లంచ్కే వెళ్ళినట్టున్నాడు.
అవును.
వాళ్ళు లంచ్కి పిలిచారు. అప్పుడు కూడా బయటకు వచ్చి మాట్లాడకపోవడానికి కారణం అదే, ఆ ఇన్సిడెంట్కి ఉన్నటువంటి సెన్సిటివిటీ నుంచి మాట్లాడలేదు. దాన్ని అర్థం చేసుకోవాలి ఎవడైనా, అంతే తప్ప కుటుంబాల మధ్య యుద్ధంగా మాట్లాడటం అనవసరం. ఇది జస్ట్ ఫ్యాన్ వార్, అంతకు మించిన ప్రాధాన్యత ఇవ్వటం శుద్ధ అనవసరం.
ఓకే. Thank you so much.
Thank you.